Terima kasih telah menonton! ఇవాళ డిసెంబర్ ఫస్ట్ సో విఆర్ సెలబ్రేటింగ్ ద వరల్డ్స్ ఎయిడ్స్ డే అంటే మెయిన్గా ఏంటంటే మనము ఈ ఎయిడ్స్ సెలబ్రేషన్ అనేది టు క్రియేట్ అవేర్నెస్ అమాంగ్ ద పబ్లిక్ లైక్ హెచ్ఐవి ఈజ్ నాట్ ఎ స్టిగ్మా మీరందరూ కూడా అంటే అవగమన యాజ్ ఏ హెల్త్ మెంబర్స్గా డాక్టర్ అండ్ ఆస్ అ కమ్యూనిటీ ఆఫ్ హెల్త్ కమ్యూటీగా అందరూ కూడా ఒక ఇంపార్టెంట్ మెసేజ్ పబ్లిక్ తీసుకెళ్ళాలి లైక్ యూ షుడ్ నాట్ fearing of ఆఫ్ హెచ్ఐ is a ట్రీట్మెంట్ ఫర్ హెచ్ఐ వి ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ అండ్ టేక్ ట్రీట్మెంట్ దర్ ఈస్ నో హెసిటేషన్ అండ్ దీనికి ఒక స్టిగ్మా అనేది ఉండకూడదు సొసైటీ షుడ్ లుక్ విత్ కంపాషన్ నాట్ విత్ స్టిగ్మా ఎవరికి కూడా స్టిగ్మా అనేది అంటిపించొద్దు అండ్ ద థింగ్ ఈజ్ దట్ వీఆర్ ఆల్ సపోర్ట్ ఆఫ్ ద నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ నాకో అండ్ ఐ రిప్రజెంటింగ్ ద తెలంగాణ స్టేట్స్ ఎయిడ్ కంట్రోల్ సొసైటీ యాజ్ అ జాయింట్ డైరెక్టర్ ఐ వెరీ హ్యాపీ టు బీ ఎట్ దస్ కామ్యనీ హాస్పిటల్ దిస్ సెలబ్రేషన్ అండ్ వన్స్ అగైన్ ఐ వాంట్ టు స్టే వెరీ సెండ్ వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ప్లీజ్ స్ప్రెడ్ ద అవేర్నెస్ దట్ హెచ్ఐవికి ట్రీట్మెంట్ ఉంది అండ్ ఆల్ ద ఏఆర్టీ సెంటర్స్ అక్రాస్ తెలంగాణ యర్ ఆల్ గివింగ్ అ ఫుల్ ఫ్లెడ్ ట్రీట్మెంట్ ఫర్ ద హెచ్ఐవీ అండ్ ఆల్సో ఐసిటి సెంటర్స్ ఉన్నాయి మనకి సో ఎవరికైతే దే హ్యావ్ ఎనీ సస్పిషన్ ఆర్ దే వాంట్ టు కమ్ ఫార్వర్డ్ వర్ టెస్టింగ్ అందరూ కూడా దే షుడ్ కమ్ ఫార్వర్డ్ విత్ నో స్టేషన్ టు ఐసిటి సెంటర్స్ అండ్ గెట్ టెస్టెడ్ అండ్ ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే ట్రీట్మెంట్ కూడా రావచ్చు అండ్ నో హెసిటేషన్ అండ్ ఆల్ ఆఫ్ యూ సొసైటీ పరంగా నేను కోరేది ఒకటే వాళ్ళని సీ విత్ కంపాషన్ నాట్ స్టిగ్మా ఫస్ట్ డిసెంబర్ ఎవ్రీ ఫస్ట్ డిసెంబర్ వరల్డ్ ఎయిడ్స్ డే అబ్జర్వ్ చేస్తాము సో దీని ద్వారా మనం చెప్పదలుచుకుంది ప్రజలలో అవగాహన పెంచడం కొరకు ఎయిడ్స్ అనేది మీ అందరికీ తెలుసు ఇది ప్రాణాంతకమైన వ్యాధి ఇది హెచ్ఐవి వైరస్ వల్ల వస్తుంది ఇది వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అనేది టోటల్గా డిస్ట్రాయ్ అవ్వడం వల్ల ప్రతి సిస్టమ్ ఎవ్రీ సిస్టమ్ కెన్ బి అఫెక్టెడ్ విత్ దిస్ సో ఒకప్పుడు అది ఇనిషియల్ ఫస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఇది వచ్చిన వ్యాధి ఈ వ్యాధిన బారిన పడ్డ వాళ్ళు వాళ్ళకి ఒక డెత్ సెంటెన్స్ లాగా ఉండేది ఇప్పుడు రోజులన్నీ మారాయి ఇప్పుడు ఇప్పుడు ది అవైలబిలిటీ ఆఫ్ ది ట్రీట్మెంట్ ముందైతే ఇనిషియల్గా ఫస్ట్ ఫ్యూ డేస్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ట్యాబ్లెట్స్ వరకు ఇచ్చేవాళ్ళం ఇప్పుడు ఆర్ అది చేంజ్ అయ్యి ఇప్పుడు ఒక సింగిల్ పిల్ ఎవ్రీవేర్ ఇట్ ఈస్ అవైలబుల్ ఇన్ ఆల్ ఏఆర్టీ సెంటర్స్ సింగిల్ పిల్ దాని ద్వారా మొత్తం డిజీజ్ అనేది కంట్రోల్లో చేసు కంట్రోల్లో పెట్టుకోవచ్చు డిజీజ్ కంట్రోల్ చేయడం వల్ల ఏంటంటే వైరల్ రోడ్ అనేది టోటల్గా సప్రెస్ అవ్వడం వల్ల It becomes undetectable. So, undetectable viral load is untransmittable to the, the other partner. So, that is the, the great achievement. And also, there is available uh, treatment for post exposure prophylaxis and also pre exposure prophylaxis. Very effective. Even these treatments are not going to be daily uh, tablets, they are going to be even for a few months, at least six months, one injection. So there are newer ones are coming. So with this, what is that we are going to achieve is the uh UNAIDS say 2030 is end of, the, end of the AIDS. Because if we everyone follows, everyone is aware, because everyone has to be aware about the disease, because once it is disease sets into the individual, it is, it goes on for a few years, maybe eight to ten years, asymptomatic. సో ఫర్ దట్ రీజన్ వీ టు స్క్రీన్ దెమ్ ఫర్ స్క్రీనింగ్ అండ్ ఫర్ ఎర్లీ ట్రీట్మెంట్ ఆఫ్ దీస్ పీపుల్ ఫర్ ది ఇన్ఫెక్షన్స్ అండ్ ఆల్సో ది ఏఆర్టీ ట్రీట్మెంట్ దట్ ఈస్ గివెన్ ఇన్ ఎవరి సెంటర్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ సో విత్ దట్ యూ క్యాన్ డెఫినెట్లీ ఇట్ ఈస్ నాట్ టూ ఫార్ టు అచీవ్ టు ట్వంటీ థర్టీ ఎండ్ ఆఫ్ ఎయిట్స్ థ్యాంక్ యూ ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం ఈ వర్ల్డ్ సీడ్ డే అవేర్నెస్ వాక్ కూడా చేస్తాము అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ మన దగ్గర ఇందాక మనము మేడం డాక్టర్ అనురాధ గారు జాయింట్ డైరెక్టర్ తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ ప్రాజెక్ట్ వారు రావడం చాలా సంతోషంగా ఆమె వచ్చి పార్టిసిపేట్ చేయడం తన వేరే ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఉన్నా కానీ ఆ బిజీ షెడ్యూల్ కట్ షార్ట్ చేసుకొని తను రావడం మనకు చాలా సంతోషకరము అండ్ డాక్టర్ స్వామి సార్ మా హెచ్ఓడి మెడిసిన్ చెప్పారు ఇందాక ఈ ఎయిడ్స్ గురించి వ్యాధి లక్షణాలు అండ్ పాత రోజుల్లోకి ఇప్పటికీ ట్రీట్మెంట్ ఉన్న వివరాలు అండ్ మా దగ్గర కూడా మన స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ ప్రాజెక్ట్ వారి సహకారంతో మనం వీటి వీటి సిటీ సెంటర్ అంటే ఏఆర్టీ సెంటర్ అది నడుపుతున్నాం దానికి మన డాక్టర్ రామకృష్ణ మెడికల్ ఆఫీసర్ ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ నా క్యామ్ మెడిసిన్ సుందర్ అండ్ అదర్స్ అండ్ మా దగ్గర దాదాపు లెవెన్ హండ్రెడ్ అండ్ చేంజ్ కేసులోడ్ ఉన్నది ఎవ్రీ మంత్ వాళ్ళ ట్రీట్మెంటు పరీక్షలు జరిగి వాళ్ళ వైరల్ లోడ్ స్టేటస్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటారు కాబట్టి ఇంకా మీరు క్రియేట్ అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలామంది ఇంకా స్టిగ్మా నుంచి బయటకు వచ్చి ట్రీట్మెంట్ ఫెసిలిటీ అవైల్ చేసుకోవాలని మీ ద్వారా ప్రజలకు కోరుతున్నాను థ్యాంక్ యూ